నమస్కారం అండి. నా పేరు వచ్చి వెంకట్రావు. అది shop Vatsavai Eruvaka seeds and pesticides అండి. ముందుగా మనం ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం తొర్లపాడు అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ విజన్ సీడ్స్ వారిది షార్ప్ 9, విజన్ సీడ్స్ వారిది షార్ప్ 9 అనే విత్తనం వేయడం జరిగింది. ఈ విత్తనం ఈరోజు ఫీల్డ్ విజిట్ చేస్తున్నాము. ఈ ఫీల్డ్ చూడటానికి కొంతమంది రైతులు కూడా వచ్చారండి. వాళ్ళ మాటల్లో కూడా కనుక్కుందాం ఎలా ఉంది ఏందని. సార్ చెప్పండి, ఇది పొలం వచ్చి నాగార్జున గారిది.
మాది ఎన్టీఆర్ జిల్లా చంద్రపాడు మండలం అండి, తొర్లపాడు గ్రామం.
ఓకే సార్.
ఇది సరిపోయిన మేము మ్యాచ్ పోయి చూసొచ్చాం. ఇది మ్యాచ్ పోయి చూసొచ్చి విత్తనం వేసామండి.
ఓకే.
విత్తనం పర్లేదండి. మామూలుగా మేము ఇది నల్లబలం, ఇది కొంచెం వానలప్పుడు వెనకబడ్డా ఇప్పుడు మళ్ళీ బాగా కోలుకుంది. కోలుకొని కూడా ఎకరానికి 10 క్వింటాల నుంచి 30 క్వింటాల వరకే అయింది అనుకుంటున్నాం.
10 నుంచి 30 క్వింటాల వరకు అయిద్ది అనుకుంటున్నారు. ఓకే.
విత్తనం అయితే పెట్టదగిందండి.
మీకు తెగుళ్ళు ఆపిందండి?
పెద్ద బొబ్బరి కానీ నల్లికి కూడా ఆగింది. విత్తనం వేసుకోవచ్చు.
ఇదంతా చూడండి అండి, తలకల్లా చివరికల్లా కాపు. కాయ పైన కిందన ఏ సైజు అయితే ఉందో పైన కూడా అదే సైజు ఉంది. ఇవి ఒకసారి చూడండి, అంత చిక్కడ కాపు, గుత్తులు గుత్తులు.
ఇప్పుడు కాసింది ఎన్ని క్వింటాలు అవుతుందండి?
ఇప్పుడు కాసిన కాపు ఈ కోతే 15 నుంచి పైన దిగుతుంది అనుకుంటున్నాను.
ఒకసారి ఇటు చూపించండి అండి, ఒకసారి ఇటు చూపించండి జూమ్ చేసి ఒకసారి చూడండి ఈ కాయలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ. అంత చిక్కడ కాపు, ఏ చెట్టు పట్టినా అంతే ఉందండి. ఇక్కడ ఏ చెట్టు పట్టినా అంతే ఉంది. ఇదిగోండి, అంతా ఒకటే చెట్టు చూడండి. ఇదిగోండి ఒకసారి జూమ్ చేయండి అమ్మా. మీరు చెప్పండి సార్ ఎలా ఉంది?
బాగానే ఉందండి.
పర్వాలేదండి, వేసుకోవచ్చు సార్ రైతులు.
వేసుకోవచ్చు.
ఓకే సార్, వెరైటీ పేరు sharp 9.
9.
Okay sir, thank you.